Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం శీఘ్రస్ఖలనాన్ని తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. శీఘ్రస్ఖలనం అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం అనేది స్ఖలనం అయిపోవడాన్ని శీఘ్రస్ఖలనము అంటారు. చాలా మంది కూడా ఈ శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతూ సరిగా ఎంజాయ్ చేయలేకపోతున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో సాటిస్ఫైడ్ కాలేక ఇబ్బంది పడుతున్న స్త్రీలు అండ్ పురుషులు ఇద్దరు కూడా చాలా వరకు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ నన్ను ఎంతో మంది కాంటాక్ట్ చేస్తూ ఉంటారు. దీనికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. శీఘ్రస్ఖలన సమస్య గురించి ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. కేవలం చిట్కాలు తెలుసుకోవడమో లేదా కేవలం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కాకుండా ఈ సమస్య ఎందువల్ల వస్తుంది అనే దాని గురించి కూడా క్లియర్గా తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ సమస్య నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. శీఘ్రస్ఖలన సమస్య అనేది ఏ కారణాల వల్ల వస్తుంది, దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, అది ఎలా క్యూర్ చేసుకోవాలనే దాని గురించి మనం తెలుసుకుందాం. శీఘ్రస్ఖలనం సమస్య అనేది ముఖ్యంగా హార్మోనల్ ఇంబ్యాలెన్సింగ్ వల్ల, నరాల బలహీనతల వల్ల, hasthaprayogam అధికంగా చేయడం వల్ల, శరీరంలో అధిక వేడి వల్ల కూడా, నరాల బలహీనతల వల్ల అంటే వీక్నెస్ వల్ల కూడా, అదేవిధంగా ఎక్కువగా టెన్షన్స్, ఎగ్జైట్మెంట్లు, ఆతృతలు ఉన్న వాళ్ళలో ఈ సమస్య అధికంగా కనబడుతూ ఉంటుంది. అయితే చాలా మంది కూడా ఏం చేస్తారంటే ఒక three days four days gap తర్వాత కలవడం, అది ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం అనేది పడిపోవడం వల్ల చాలా మంది కూడా ఈ శీఘ్రస్ఖలనంగా భయపడుతూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు లేదా చాలా రోజుల తర్వాత కలిసినప్పుడు లేదా ఎక్కువగా రొమాన్స్ చేసి కలిసినప్పుడు కొద్ది మందిలో ఇలా వీర్యం పడిపోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అలా కాకుండా కలిసిన ప్రతిసారి ఇలాగే జరుగుతూ ఉంటే, అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్ అంటే బిలో వన్ మినిట్ లోపే కనుక మీకు పడిపోతూ ఉన్నట్లయితే అప్పుడు దాన్ని మనం శీఘ్రస్ఖలనంగా గుర్తుంచుకోవాలి. ఈ శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించడానికి రెండు రకాల చిట్కాలు ఉంటాయి. ఒకటి ఎక్స్టర్నల్ యూస్ అండ్ రెండోది ఇంటర్నల్ యూస్. ఎందుకంటే లోపల ఉన్న సమస్యల్ని కూడా మనం క్యూర్ చేసుకో, అంటే నరాల బలహీనతలు కూడా మనం తగ్గించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అంగం మీద బ్లడ్ సర్క్యులేషన్ పెంచే విధంగా దాని యొక్క పటుత్వాన్ని కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో ఇందులో మొదటిది కుసుమ నూనె. కుసుమ నూనె అనేది దాదాపుగా అన్ని రకాల చౌదప్పుడు దుకాణాలు కానీ మామూలుగా ఆయిల్ అమ్మే షాపులలో కూడా అవైలబుల్గా ఉంటుంది. లేదా పూజ సామాన్లు అమ్మే వాళ్ళు కూడా ఇప్పుడు దాన్ని అమ్ముతున్నారు కుసుమ నూనె. ఈ కుసుమ నూనెని తీసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని ప్రతిరోజు అంగం మీద మసాజ్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కుసుమ నూనెతో కనుక మసాజ్ చేయడం వల్ల అంగం మీద ఉన్న నరాలకు మంచి బలాన్ని, పటుత్వాన్ని అది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల అంగము మీద ఈ వీర్యాన్ని ఆపడానికి కావాల్సినటువంటి పటుత్వం అనేది ఆ నరాలకు చేకూరడం అనేది జరుగుతుంటుంది. నేను ఇంతకు ముందు కూడా వేరే వేరే వీడియోలో చెప్పాను, మేము తయారు చేసి ఇచ్చే ఆయిల్లో కూడా ఈ కుసుమ నూనెను కూడా యాడ్ చేయడం అనేది జరుగుతుంది. పది రకాల ఆయిల్స్ తో మేము అది దాన్ని కలుపు చేస్తాం, అందులో ఈ కుసుమ నూనె కూడా ఒకటి. సో ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. ఇక రెండో విషయం, రెండోది వచ్చేసి మనకు అతి మధురం. అతి మధురం అనేది ఆయుర్వేదిక్ షాప్లో దొరికేటువంటి చూర్ణం, చాలా ఈజీగా అందుబాటులో ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ అతి మధురం చూర్ణాన్ని ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో కానీ, గోరువెచ్చటి నీళ్ళలో కానీ, ఏది వీలు కాకపోతే తేనెతో కానీ తీసుకోవచ్చు. పాలతో నీళ్ళతో పాలతో అయితే కనుక కొద్దిగా కండ చక్కెర కూడా కలుపుకొని తీసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ అతి మధురము, అదేవిధంగా ఈ కండ చక్కెర లేదా నీళ్ళతో కానీ లేదా తేనెతో కానీ తీసుకున్నట్లయితే ఈ శీఘ్రస్ఖలనం సమస్య అనేది లోపటి నుంచి ఇంటర్నల్ గా బలహీనతలు అనేవి క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే ఇది వాడే సందర్భాల్లో మీరు పథ్యం అనేది ఖచ్చితంగా పాటించాలి. మీన్స్ ఎలాంటి పథ్యము అని అంటే పులుపు పదార్థాలు మానివేయడము, వేడి తత్వాన్ని కలిగించేటువంటి పదార్థాలు మానివేయడము, ముఖ్యంగా నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్, మత్తు పదార్థాలు తీసుకోవడం ఇలాంటివి ఖచ్చితంగా మానివేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తూ ఈ రెండు చిట్కాల్ని కనుక మీరు ఫాలో అవుతున్నట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? సో దాని ద్వారా కొద్ది రోజులు కంటిన్యూగా వాడుకోవడం ద్వారా ఈ సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడే అవకాశం ఉంటుంది. సో దాని ద్వారా మీరు చాలా హ్యాపీగా మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చిట్కాలు కూడా ప్రభావం చూపించవు. అలాంటి సందర్భాల్లో మీరు ఖచ్చితంగా డాక్టర్లను, వైద్యులను సంప్రదించాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ కానివ్వండి, ట్రీట్మెంట్కి సంబంధించిన విషయాలన్నీ కానివ్వండి, మీకు ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. మీ సమస్యలు ఇంకా వేరే ఏ సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా కూడా తెలియజేయండి, తప్పకుండా చక్కని పరిష్కారం ఇస్తాను. సమస్య తీవ్రంగా ఉంది అని అనుకుంటే ఒకవేళ మమ్మల్ని సంప్రదించాలి, నేరుగా మమ్మల్ని కలవాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో మా Address ఉంటుంది. వరంగల్ డిస్టిక్ పరకాల మాది. నేరుగా వచ్చి కూడా మమ్మల్ని సంప్రదించి మీ సమస్యలకు మంచి చిట్కాలను, మెడిసిన్స్ ని, ట్రీట్మెంట్ ని, అవసరమైతే మంచి గైడెన్స్ ని, కౌన్సిలింగ్ ని కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. దాని ద్వారా మీరు ఈజీగా ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ మోటివేషన్ లైక్ వల్ల, షేర్ వల్ల నాకు మరింత ప్రోత్సాహం లభిస్తుంది. మరెన్నో అద్భుతమైన వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. Thank you.